Hi friends, welcome to Dhanu590 YouTube channel. Friends, మనము అషుకి దానిమ్మకాయలు ఒలిచి పెట్టింటే బాగా మత్తుగా తింటుంది. అషు, బాగుండాయా? అషు, అషు, దానిమ్మకాయలు బాగుండాయా? మనంటి తోటలోకి వచ్చింది. వచ్చింటే ఇప్పుడే దానిమ్మకాయ ఒకటి కోసి పెట్టింటే తింటుంది. ఇదంతా దానిమ్మ తోట. మనం దీంట్లో మందు కొట్టేకి వస్తాము. దాంతోపాటు మా అంటే ఇది అషు రావడం జరిగింది. గడ్డి దండిగా ఉంది అషుకి, ఇంకా బాగా తింటుందని ఇంకా మన అంటే అట్లే ట్రాక్టర్ అంటే తోలుకొని వచ్చినాము. ట్రాక్టర్ మన అంటే అలాగా కుండ అంతా అన్నీ వచ్చినాయి మనంటి. అషు, అషు, ఇక్కడ ఇక ఇక్కడ ఇక్కడ ఇటుకురా ఇక్కడ అషు, ఇదిగో. ఇవన్నీ వదిలేసిపోయింది చూడు. ఇది ఇక్కడ చూడు, ఎన్ని ఇత్తనాలు. క్రాషో, ఏ ఇక్కడ ఇగో ఇవన్నీ తిందిరా. రాషో, అషో, ఇక్కడ చూస్తుంది కానీ రాదు. ఇక్కడ రా రాషో, ఏయ్ ఇగో ఇక్కడ రా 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 ఇక్కడ ఇక పట్టు ఇగో అషో, ఏయ్ అషో వెళ్తుంది ఇంకా తినేకి. మనం ఈడే ఉండము. అన్నం తిని రోజు కూర్చోంటే అషు తినేసి దానిమ్మకాయలు అక్కడ వెళ్తుంది.